భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్య యోగం. అంతవంత ఇమే దేహా నిత్యస్యోక్తాః శరీరిణః అనాశినో అప్రమేయస్య తస్మాత్ యుధ్యస్వ భారత. శ్రీకృష్ణుడు పలికెను, నాశము లేనట్టియు అపారమైనట్టియు శాశ్వతమైనట్టియు అగు జీవాత్మ దేహము తప్పక నశించియే తీరును. కావున ఓ భరతవంశీయుడా, నీవు యుద్ధము చేయుము. భౌతిక దేహము స్వభావరీత్యా నశించు స్వభావమును కలిగియున్నది. అది వెంటనే నశింపవచ్చును, లేక వంద సంవత్సరముల పిదపనైనను నశింపవచ్చును. కాలభేదము మాత్రమే గలదు. దానిని శాశ్వతముగా నిలుపుటకు అవకాశమే లేదు. కానీ ఆత్మ అతి సూక్ష్మమైనదగుటచే అది శత్రువునకు కూడా గోచరింపదు. అప్పుడు దానిని చంపుటను గూర్చి వేరుగా చెప్పనవసరము లేదు. గత శ్లోకమునందు చెప్పబడినట్లు అత్యంత సూక్ష్మమైన ఆత్మ యొక్క పరిమాణమును కొలుచు పద్ధతిని ఎవ్వరునూ ఎరుగరు. అట్టి ఆత్మ ఎవరి చేతను చంపబడదు. కనుక దేహము కోరినంత కాలము గాని శాశ్వతముగా గాని రక్షింపబడదు. ఈ రెండు కోణములలో దేని ద్వారా చూచినను దుఃఖమునకు ఎట్టి కారణము లేదు. కర్మానుసారముగా అనుపరిమాణ ఆత్మ వివిధములైన దేహములను పొందుచుండును. కనుక ధర్మ నియమములను మనమందరము తప్పక పాటింపవలసియున్నది. జీవుడు పరంజ్యోతి అంశమగుటచే వేదాంత సూత్రమునందు అతడు జ్యోతి స్వరూపుడుగా వర్ణింపబడినాడు. కనుకనే సూర్యకాంతి సమస్త జగత్తును పోషించునట్లుగా ఆత్మకాంతి ఈ దేహమును పోషించుచున్నది. అట్టి ఆత్మ దేహమును వీడినంతనే దేహము క్రుల్లుటనారంభించును. అనగా ఆత్మయే దేహమును పోషించుచున్నదని తెలియుచున్నది. దేహమునకు ఎట్టి ప్రాముఖ్యత లేదు. కనుకనే శ్రీకృష్ణుడు భౌతికమైన దేహపరమైన ప్రయోజనముల కొరకై తమ విద్యుక్త ధర్మములను త్యజింపక యుద్ధము చేయవలెనని అర్జునునికి ఆదేశింపబడినది. అంధకార బంధురమైన కలియుగమున గతి తప్పిన మానవ జన్మకు సూర్యుని వెలుగు లాంటిది భగవద్గీత.
Radhe Krishna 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 Hare Hare Radhe.